హాయ్ అండి, అందరికీ నమస్కారం. హనుమంతుడు తన భక్తులను కాపాడడానికి ఏదో ఒక రూపంలో వస్తాడని అంటూ ఉంటారు కదా, ఈ సంఘటన నిజంగానే జరిగింది. ఇదే సంఘటన పంజాబ్లో చోటు చేసుకుంది. ఒక హనుమాన్ భక్తుడు గుడిలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటే పోలీసులు అడ్డుకోవడంతో హనుమంతుడు నిజంగానే వచ్చి అక్కడ చేసిన అద్భుతం అంతా ఇంతా కాదు. ఈ అద్భుతాన్ని చూడడానికి ప్రజలందరూ వచ్చారు. మీరు కూడా ఇలాంటి సంఘటన చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు గనక నిజంగానే హనుమాన్ భక్తులైతే కామెంట్ సెక్షన్లో జై హనుమాన్ అని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
పంజాబ్లో ఉండే శ్రీధర్ గురించి ఇప్పుడు మేము మీకు చెప్తున్నాము. అతను తనకు జరిగిన నిజమైన సంఘటనను మాతో పంచుకున్నాడు. అలాగే ఆ రోజు హనుమంతుడు తనకు ఎలా సహాయం చేశాడో చెప్పాడు. హిందూ మతంలో భగవంతుడి ఆరాధనకు ప్రాధాన్యత ఉంది. వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడింది. మంగళవారం హనుమంతుడికి అంకితం చేయబడింది. ఈ రోజున నిజమైన హృదయంతో బజరంగ బలిని ఆరాధిస్తే తన భక్తుడు కోరిన కోరికలన్నిటినీ నెరవేరుస్తాడు, కష్టాలన్నిటినీ తొలగిస్తాడు. కాబట్టి రామభక్తుడైన హనుమంతుణ్ణి సంకటమోచనుడు అని కూడా పిలుస్తారు. హనుమంతుణ్ణి అనేక రూపాల్లో పూజిస్తారు. ఈ పవనపుత్రుడిని భిన్న రూపాల్లో పూజించడం ద్వారా అన్ని దుఃఖాలు కష్టాలు తొలగిపోతాయని విశ్వాసం. హనుమంతుని పంచముఖ రూపాన్ని పూజించే ఇంట్లో ఏర్పడే అన్ని అడ్డంకులు తొలగి అభివృద్ధికి పురోగతి మార్గం తెరుచుకుంటుంది. ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నట్టు అనిపిస్తే అప్పుడు పంచముఖి హనుమాన్ బొమ్మని ఇంట్లో పెట్టడం మంచిది. ఈ ఫోటోను అందరూ చూడగలిగే ప్రదేశంలో ఉంచండి. పంచముఖి హనుమంతుడి బొమ్మను ఉంచడం ద్వారా చెడు నీడ ఇంట్లోకి ప్రవేశించదు. పౌరాణిక నమ్మకం ప్రకారం హనుమంతుడు రావణుని కుమారుడు అహిరావణుని చంపడానికి ఐదు ముఖాలతో పంచముఖ రూపాన్ని ధరించాడు. వీర హనుమంతుడు వీర హనుమంతుణ్ణి ఆరాధించడం ద్వారా మనిషి శక్తి, బలం, ఆత్మవిశ్వాసాన్ని పొందుతాడు. వీర హనుమంతుడి బలాన్ని ఈ పేరు తెలియజేస్తుంది. ఈ స్వరూపాన్ని పూజించడం వల్ల పనుల్లో వచ్చే ఆటంకాలు తొలగిపోతాయి. ఏకాదశి హనుమంతుడు కల్మర్ముఖ్ అనే భయంకరమైన రాక్షసుణ్ణి సంహరించమని శ్రీరాముడి ఆజ్ఞతో హనుమంతుడు ఏకాదశి రూపాన్ని ధరించాడు. శనివారం రోజున రాక్షసుణ్ణి అతడి సైన్యాన్ని సంహరించాడు. ఈ రూపంలో ఉన్న హనుమంతుణ్ణి పూజిస్తే అందరూ దేవతలను పూజించిన ఫలితం లభిస్తుంది. దాసాంజనేయ. ఈ దాసాంజనేయ హనుమంతుడి రూపం తరచుగా ఫోటోల్లో కనిపిస్తుంది. ఈ రూపంలో హనుమంతుడు ముకుళిత హస్తాలతో శ్రీరాముడి పాదాల వద్ద కూర్చున్నట్టుగా కనిపిస్తాడు. ఇలాంటి విగ్రహాలు, ఫోటోలు తరచుగా ఇళ్లలో కనిపిస్తాయి. ఈ రూపాన్ని ఆరాధించడం మనిషిలో అంకితభావం, సేవాస్ఫూర్తిని ప్రోత్సహిస్తుంది.
ఆరాధకుడు ఎల్లప్పుడూ విజయం సాధిస్తాడు. హనుమంతుడు శ్రీరాముణ్ణి పూజించే సమయంలో హనుమంతుడి రూపాన్ని పూజించడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ చిత్రంలో అతని చేతిలో ఒక కర్తాల్ కనిపిస్తుంది. ఈ రూపంలో ఉన్న హనుమంతుణ్ణి ఆరాధించడం ద్వారా జీవితంలోని ప్రతి లక్ష్యాన్ని ఎటువంటి ఆటంకం లేకుండా సులభంగా సాధించవచ్చు. సూర్యముఖి హనుమంతుడు. పురాణ గ్రంథాల్లో ప్రపంచానికి వెలుగునిచ్చే సూర్యభగవానుడు హనుమంతుడికి గురువుగా పరిగణించబడ్డాడు. హనుమంతుడి సూర్యముఖ రూపాన్ని పూజిస్తే జ్ఞానం, పురోగతి, గౌరవం లభిస్తుంది. సూర్యముఖి హనుమంతుడు తూర్పు ముఖంగా ఉన్న హనుమంతుడు అని కూడా అంటారు. ఇక ఇప్పుడు అసలైన విషయంలోకొద్దాం. పంజాబ్లోని ఒక చిన్న గ్రామంలో నివసించే శ్రీధర్ హనుమంతుడికి పరమభక్తుడు. తన భక్తుణ్ణి పోలీసుల నుండి హనుమంతుడు ఎలా రక్షించాడో తెలుసుకుందాం. శ్రీధర్ ఎక్కువ సమయం హనుమాన్ దేవాలయంలోనే గడిపేవాడు. హనుమంతుడి మీద శ్రీధర్ యొక్క అచంచలమైన భక్తిని చూసి గ్రామస్తులు కూడా ఆయనను గౌరవించేవారు. అతను చాలా సరళమైన, స్వచ్ఛమైన హృదయం కలిగిన వ్యక్తి. అందుకే ఊరి ప్రజలందరూ అతనితో చాలా సంతోషంగా ఎప్పుడూ గొప్ప వ్యక్తిగా చూసేవారు. తన తమ్ముడు మదన్ మొదటి నుంచి భూమి కోసం తనను చాలా ఇబ్బంది పెట్టేవాడని శ్రీధర్ చెప్పారు. మదన్ దృష్టి మొదటి నుంచి శ్రీధర్కి కొంత ఉన్న భూమిపైనే ఉంది. శ్రీధర్కు చెందిన భూమిని స్వాధీనం చేసుకునేందుకు మదన్ తీవ్రంగా ప్రయత్నించి విఫలమయ్యాడు. శ్రీధర్ని గుడికి వెళ్లకుండా ఆపేసి అతన్ని అన్ని రకాలుగా అడ్డు పెడితే గనక అప్పుడు తన దారికి వస్తాడని అనుకున్నాడతను. అప్పుడు తన పంతం నెరవేరుతుంది అని అనుకున్నాడు. ఎందుకంటే హనుమంతుడంటే అతనికి ఇష్టం. ఆయన్ని చూడకుండా పూజించకుండా ఉండలేడు. దేవుడి గుడికి వెళ్లడం ఆపేసి ఇంట్లోనే బలవంతంగా బంధించేసి టార్చర్ పెడితే చచ్చినట్టు భూమి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడని మదన్ భావించాడు. హనుమంతుని భక్తి కోసం శ్రీధర్ ఏమైనా చేయగలడని మదన్కి బాగా తెలుసు. అందుకే ఈ పాయింట్ని బేస్ చేసుకుని ఈ విషయాన్ని తనకు అనుకూలంగా మార్చేసుకుని ఆ భూమిని కొట్టేసి తానే ధనవంతుడైపోవాలి అనుకున్నాడు. దానిని సద్వినియోగం చేసుకోవడానికి అన్నట్టు మదన్ ఒక పథకం వేశాడు. మరుసటి రోజు శ్రీధర్ పూజ చేయడానికి గుడి లోపలికి వెళ్ళబోతున్నాడు. దీంతో ఒక్కసారిగా పోలీసులు అతన్ని అడ్డుకుని లోపలికి వెళ్లకుండా అసలేమీ చెప్పకుండా లాఠీలతో కొట్టడం స్టార్ట్ చేశారు. అది చూసి శ్రీధర్ చాలా కంగారు పడ్డాడు. తనను ఎందుకు లోపలికి వెళ్లనివ్వడం లేదని శ్రీధర్ పోలీసులను ప్రశ్నించగా, ఆలయంలోని విలువైన వస్తువులు చోరీ అయ్యాయని, అందుకే ఆలయం లోపలికి వెళ్లకుండా నిషేధం విధించారు అని చెప్పేసరికి, ఇదేంటి, నిన్న బాగానే ఉంది, ఇంతలోనే ఏమైంది అనుకున్నాడు శ్రీధర్. పోలీసులు చెప్పిన మాటలు విన్న శ్రీధర్ షాక్ అయ్యాడు. మొదట చాలా భయపడ్డాడు. అకస్మాత్తుగా ఇది ఎలా జరిగింది అని ఆశ్చర్యపోయాడు. అంతెందుకు, నాపై దొంగతనం ఆరోపణలు చేసింది ఎవరు అని అడిగాడు.
నువ్వే కదా ఆలయం మూసి వెళ్ళింది, నీకు సమయం దొరికితే ఆలయంలోనే ఉంటావని అందరూ అంటున్నారు, అంటే ఈ నగలు నువ్వే కాజేశావు మరి అని పోలీసులు గట్టిగా అరిచేసరికి శ్రీధర్ భయపడ్డాడు. నేను గుడిలో ఏమీ దొంగిలించలేదు అని చెప్పాడు. శ్రీధర్కి తనకు నగల విషయంలో ఎలాంటి సంబంధం లేదని చాలా క్లారిటీ ఇచ్చినా పోలీసులు వినకపోగా అతనితో దురుసుగా ప్రవర్తించారు. లాఠీలతో గట్టిగా కొట్టారు. కానీ శ్రీధర్ మాత్రం అసలెక్కడా తగ్గలేదు. నేను నా స్వామి నగలను ఎందుకు దొంగతనం చేస్తాను? అయినా అలా చేసిన వాళ్లను స్వామి ఎందుకు ఊరుకుంటాడు? నా స్వామి గురించి నాకు బాగా తెలుసు. నేనిలాంటి దొంగతనాలు ఎప్పుడూ చెయ్యలేదు. నా స్వామి నాకు మంచి పనులు చెయ్యమని నేర్పాడు, అంతేకాని ఇలా చెయ్యమని చెప్పలేదు. మీకు భయపడి అందరూ నా గురించి మీకు అబద్ధాలు చెబుతున్నారేమో, కానీ నేనసలు ఒక్క రూపాయి కూడా ఎప్పుడూ దొంగతనం చెయ్యలేదు. నా స్వామి మీద ఒట్టేసి చెబుతున్నాను. మీరేమన్నా అనుకోండి, తిట్టుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు కొట్టండి, కానీ నేను చెప్పింది మాత్రం నిజం అన్నాడు శ్రీధర్. తర్వాత శ్రీధర్ గుడి బయట కూర్చుని మనసులో హనుమంతుణ్ణి స్మరించుకోవడం మొదలుపెట్టాడు. అప్పుడు అతని తమ్ముడు మదన్ వచ్చి శ్రీధర్కి చెప్పాడు, ఇదంతా నేనే చేశానని, నీ భూమిని నాకు బదలాయించకుంటే నీ మీద తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టిస్తాను అని వార్నింగ్ ఇచ్చాడు. అప్పుడు అకస్మాత్తుగా ఒక కోతి ఆలయం లోపలికొచ్చింది. దాని మెడలో ఆలయం నుంచి దొంగిలించబడిన అదే విలువైన హారం ఉంది. ఇదంతా చూసిన శ్రీధర్ తమ్ముడు మదన్ స్పృహ కోల్పోయాడు. ఇదెలా సాధ్యపడుతుంది? స్వామి నగలు నా దగ్గరున్నాయి, స్వామివారి మెడలోని హారం ఈ కోతిపిల్లకి ఎక్కడి నుంచొచ్చింది అనుకుని కంగారు పడ్డాడు. వెంటనే క్షణం ఆలస్యం చెయ్యకుండా గబగబా ఇంటికి పరిగెత్తి నెక్లెస్ దాచిన స్థలంలో వెతికాడు. కాని అది అక్కడ కనిపించలేదు. ఇదంతా హనుమంతుడి లీల అని మదన్కి అర్థమైంది. ఎందుకంటే నగలు ఎక్కడ దాచాడో మదన్కి తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. శ్రీధర్ చాలా సంతోషించి తన ప్రభువు హనుమంతుడికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెబుతూ, ఓ ప్రభు, ఇది నీ లీలా వినోదం. నువ్వు ఏది చేసినా అందులో నీతి ఉంటుంది. నువ్వు నీ భక్తుల్ని కాపాడుకుంటావు, నాకు తెలుసు అని చెప్పడం ప్రారంభించాడు. మీరు ఎల్లప్పుడూ మీ భక్తులను రక్షించడానికి పరిగెత్తుకుంటూ వస్తున్నారు. హనుమంతుడు స్వయంగా కోతి రూపాన్ని ధరించి తన భక్తుడిని ఎలా రక్షించాడో చూసారా? అందుకే భక్తికి చాలా శక్తి ఉందని మన పెద్దలు కూడా చెప్తారు. అంటే గట్టి నమ్మకంతో దేవుణ్ణి ప్రార్థిస్తే అది ఎంత తుఫానైనా కావచ్చు, ఏమైనా జరగచ్చు, ఆ దేవుడు వచ్చి ఖచ్చితంగా ఆ భక్తుల్ని రక్షిస్తాడు అనేది జగమెరిగిన సత్యం. మరి హనుమంతుణ్ణి మనసారా ప్రార్థించండి, మీ కష్టాలు కన్నీళ్లు అన్నీ తొలగిపోతాయి. ఆయనిచ్చే ధైర్యం ఇంకెక్కడా దొరకదు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.